Pura Local.
Welcome to Pura Local. Telangana rising global summit రెండు వేల ఇరవై ఐదు కోసం హైదరాబాద్లో ఏర్పాట్లు వేగంగా జరుగుతున్నాయి. పెట్టుబడులు ఆకర్షించడం మాత్రమే కాదు, తెలంగాణ బ్రాండ్ ఇమేజ్ను ప్రపంచానికి పరిచయం చేయాలనే లక్ష్యంతో ప్రభుత్వం విస్తృత కార్యక్రమాలు రూపొందించింది. మూడు రోజుల పాటు జరిగే ఈ సమ్మిట్కు దేశ విదేశాల నుంచి మూడు వేలకు పైగా ప్రతినిధులు రానుండగా, వారికి తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు అద్దం పట్టే విధంగా స్వాగత కార్యక్రమాలు, విందులు, ప్రత్యేక గిఫ్ట్ బాస్కెట్లు సిద్ధం చేస్తున్నారు. ఇక చేతి వృత్తి కళలను ప్రతిబింబించే సావనీర్ కిట్లలో పేదరబ్బాయి వస్తువులు, సుగంధ ద్రవ్యాలు, పెయింటింగ్స్, నగలు ప్రత్యేక ఆకర్షణగా నిలవనున్నాయి. ఇదే విధంగా తెలంగాణ ప్రత్యేక వంటకాలు, సకినాలు, తీపి అప్పాలు, ఐదరం మిఠాయి, గిరిజన వంటకాలతో కూడిన ఫుడ్ బాస్కెట్లు విదేశీ అతిథులకు వడ్డించేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. ఇక బ్రిటన్ మాజీ ప్రధాని సహా ప్రపంచవ్యాప్తంగా ఐదు వందల మందికి పైగా ప్రముఖ సీఈఓలు హాజరు కానుండడంతో భద్రతా, రవాణా వ్యవస్థలో మూడు హెలీప్యాడ్లు, నాలుగు అదనపు మొబైల్ టవర్లు, హై స్పీడ్ ఫైబర్ నెట్వర్క్లను సిద్ధం చేశారు. పగలు వ్యాపార చర్చలతో పాటు రాత్రి డ్రోన్ షోలు, లేజర్ షోలతో వినోద కార్యక్రమాలు ఉండగా నలభైకు పైగా ప్రత్యేక పెవిలియన్లలో తెలంగాణ పరిశ్రమలు, సాఫ్ట్వేర్లు, హస్తకళలు, ప్రభుత్వ విజయాలు ప్రదర్శించబడుతున్నాయి. ఇక పెట్టుబడులను ఆకర్షించడం, తెలంగాణ సంస్కృతిని ప్రపంచానికి చాటి చెప్పడం అనే ద్వంద్వ లక్ష్యంతో ఈ సమ్మిట్ భారీ ప్రభావంతో నిర్వహించబడుతోంది. ఇవి ఇప్పటి వరకున్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Pura Local.